మనం గత వీడియోలో పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేస్తారో చెప్పుకున్నాం కదా. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఆల్రెడీ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది. అసలు ఏ పెన్షన్లు వెరిఫై చేస్తున్నారు, ఎవరు వెరిఫై చేస్తున్నారు లాంటి వివరాలు అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక ఈ వీడియోకి సోర్స్ వచ్చేసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఒక ఆర్టికల్. ఇక ఆ వివరాలు ఏంటో చూద్దాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వికలాంగ పెన్షన్లు అనేవి కొత్తగా అప్లై చేసినవి కేవలం పద్నాలుగు శాతం మాత్రమే. కానీ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వికలాంగ పెన్షన్లు అనేవి దాదాపు అరవై శాతం వరకు అయితే అప్లై చేశారని అయితే రాశారు. అంటే ఇంత మొత్తంలో అప్లై చేయడం అంటే తప్పుడు సర్టిఫికెట్లతో ఎక్కువ మంది అప్లై చేయడం వల్ల ఇంత శాతం పెరిగాయని అయితే వారి ఉద్దేశం. ఇక వితంతు పెన్షన్లు కూడా అదే స్థాయిలో అయితే పెరిగాయని అయితే రాశారు. ఇక పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఎవరు చేస్తున్నారంటే డ్వాక్రా యానిమేటర్లు అయితే చేస్తున్నారు. ఏ పెన్షన్ వెరిఫై చేస్తున్నారంటే వితంతు పెన్షన్లు అయితే వెరిఫై చేయడం అయితే జరుగుతుంది. ఇక డ్వాక్రా యానిమేటర్లు ఎందుకు వెరిఫికేషన్ చేస్తున్నారంటే డిఆర్డీఏ అధికారులు ఆదేశాలు జారీ చేయడం వల్ల సెర్ప్ అధికారులు వచ్చేసి డ్వాక్రా యానిమేటర్లకి ఈ వర్క్ అయితే చెప్పడం జరిగింది. డ్వాక్రా యానిమేటర్లు వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో ఈ వితంతు పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారి యొక్క వివరాలు అయితే తీసుకుని వారు ఎలిజిబుల్లా కాదా అనేసి అయితే వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఇక ఈ వితంతు పెన్షన్లకి సంబంధించి వెరిఫికేషన్ అనేది జూలై పదమూడవ తేదీలో పూర్తి చేసి అధికారులకి డేటా అయితే సబ్మిట్ చేయనున్నారు. ఇక ఈ వెరిఫికేషన్లో వాళ్ళు చెప్తుంది ఏంటంటే అంటే న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్లో ఉన్న వివరాలు ఏంటంటే ఇలా పెన్షన్ తీసుకుంటున్న వారిలో అంటే వితంతు పెన్షన్ తీసుకుంటున్న వారిలో కొంతమంది విదేశాల్లో ఉంటున్నారని అయితే రాశారు. నాకు తెలిసి విదేశాల్లో ఉన్న వారికి ఇక్కడ పెన్షన్ అప్లై చేయడానికి అయితే అవ్వదు. ఎందుకంటే వాళ్ళు పెన్షన్ అప్లై చేసిన తర్వాత ఈకేవైసీ కోసం వేలి ముద్రలు, తర్వాత పెన్షన్ అమౌంట్ తీసుకోవడానికి వేలి ముద్రలు లాంటివి అయితే వేయాల్సి ఉంటుంది. అక్కడ కొంచెం క్లియర్గా రాయవలసింది. నాకు తెలిసి వాళ్ళు పెన్షన్ అనేది అప్లై చేసిన తర్వాత విదేశాలకైతే వెళ్ళుండొచ్చు. ఆ విషయం అయితే అక్కడ క్లియర్గా రాయలేదు. విదేశాల్లో ఉంటున్న వారికి పెన్షన్లు వస్తున్నాయని అయితే రాశారు. ఇక ఈ న్యూస్ అనేది ఒక జిల్లాకి సంబంధించిందే అయినా దాదాపు మిగతా జిల్లాల్లో కూడా ఈ విధంగా అయితే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ప్రస్తుతానికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మిగిలిన వివరాలు తెలిసిన తర్వాత మరొక వీడియోలో వివరాలు అయితే తెలుసుకుందాం. Thanks for watching.